Yes, this is Dr. RSS.
Yes, జాగ్రత్తగా గమనించండి. మనం రాసిన ఏదైతే సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ 57 పేజ్ నెంబర్ 105. చాలామంది రైతు సోదరులు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతూ ఉన్నారు, సార్ మాకు కొబ్బరి పొట్టు అందుబాటులో ఉంది, ఆ కొబ్బరి పొట్టును మేము ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, పండ్ల మొక్కల పాదులలో ఏ విధంగా యూజ్ చేసుకోవాలి. నా ఫార్ములా జాగ్రత్తగా గమనించండి. కొబ్బరి పొట్టు మీకు ఒక టన్ను అందుబాటులో ఉంది. ఒక టన్ను కొబ్బరి పొట్టు అందుబాటులో ఉన్నప్పుడు అందులో చూడండి ట్రైకోడెర్మా హార్జియానం. ఎస్, ట్రైకోడెర్మా హార్జియానం అనేది బయోఫంగిసైడ్గా ఉపయోగపడుతుంది. మొక్క పాదులో ఉండే హానికారక ఫ్యూజేరియం అది వేరుకుళ్ళుకు కారణమవుతుంది, దాన్ని నివారిస్తుంది. అదేవిధంగా ఫైటోప్తిరా కానీ మొక్క పాదులో ఉండే వివిధ రకాల ప్యాథోజన్స్ హానికారక శిలీంధ్రాలను నాశనం చేస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఈ ట్రైకోడెర్మా హార్జియానం అనేది బయోప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది. మొక్కలో వేరు వ్యవస్థ బాగా, తెల్ల వేరు వ్యవస్థ ముఖ్యంగా బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అందుకే మనం ట్రైకోడెర్మా హార్జియానం అనేది 2 kgs add చేసాము. కొబ్బరి పొట్టు వ్యర్థాలు 1 టన్ను తీసుకున్నాము. ట్రైకోడెర్మా హార్జియానం 2 కేజీలు తీసుకున్నాము. ఇందులోకి లైమ్ సున్నం 5 కేజీల సున్నం యాడ్ చేస్తున్నాం. ఎందుకే సున్నం ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ఇది pHని మెయింటైన్ చేస్తుంది. అదేవిధంగా సున్నంలో కాల్షియము, మెగ్నీషియము పుష్కలంగా లభిస్తుంది. సహజంగా లభించే కాల్షియము, మెగ్నీషియము మొక్కలకు లభిస్తుంది. ఓకే, then next చూడండి యూరియా. ఎస్, ఒక 5 కేజీల యూరియా. మనకి యూరియా కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. నైట్రోజన్, అత్యధికంగా నైట్రోజన్ లభించే సోర్స్ అని చెప్పొచ్చు. ఈ యూరియాను ఒక 5 కేజీలు. అదేవిధంగా SSP single super phosphate, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక 5 కేజీల వరకు మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మొక్క పాదులో ఫాస్ఫేట్ ఎక్కువగా ఉండడం వల్ల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. కాంబినేషన్ మంచి కాంబినేషన్. తర్వాత మనకు పశువుల ఎరువు ఒక 100 కేజీలు. ఇవన్నీ యాడ్ చేసి 15 రోజులు ఆ మదిరిని 15 రోజులు బాగా మగ్గబెట్టండి. ఇందులో మనకు సీక్వెన్స్ చూస్తే చూడండి, నేనేమంటున్నా అంటే ట్రైకోడెర్మా హార్జియానము 15 రోజుల తర్వాత వేస్తే చాలా మంచిదని చెప్తున్నాను. ఫస్ట్ యూరియా, ఎస్ఎస్పి ఇవన్నీ కలిపేయండి. ఫస్ట్ సున్నము, యూరియా, ఎస్ఎస్పి ఇవన్నీ కలిపేయండి. ఇవి కలిపిన తర్వాత ఒక 15 to 20 days తర్వాత ట్రైకోడెర్మా హార్జియానంను కలపడం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఆ విధంగా కలిపిన తర్వాత 50 నుంచి 60 రోజులు బాగా మదిరి కట్టించి కంపోస్టింగ్ చేసి, మదిరి అంటే కంపోస్టింగ్ చేయడం, కంపోస్టింగ్ చేసి దానిపైన మన తోటలో ఉండే కొబ్బరి మట్టలు కానీ లేదా చెత్త చెదారం అంతా నీట్గా కప్పి నీట్గా నీడ ప్రదేశంలో నీడ ఉండేటట్లు చేసి పెట్టండి. దానివల్ల ఆ ఎరువు అనేది బాగా కుళ్ళుతుంది, మగ్గుతుంది, స్పాంజిలాగా తయారవుతుంది. ఓకే, సో ఈ విధంగా తయారైన మనము ఎరువును, కొబ్బరి పొట్టు ఎరువును మొక్క వయసును బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇయర్ ప్లాంట్ అనుకోండి 1 kg వేసుకోండి, 2 ఇయర్ ప్లాంట్ అనుకోండి 5 kg వేసుకోండి, 3 ఇయర్స్ ప్లాంట్ అనుకోండి 10 kg వేసుకోండి, then 5 years above plant అనుకోండి 20 to 30 kg వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా మొక్క వయసును బట్టి మొక్క పాదుల్లో వేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎప్పుడు వేసిన ఎరువే వేయకుండా, ఎప్పుడు పశువుల ఎరువే ఆ విధంగా కాకుండా ఎరువు మార్చడం వల్ల కూడా భూమి ఏగిలు మారుతుంది. ఒకే రకమైన ఎరువు వేయొద్దండి. ప్రతిసారి నేను నా ఫీల్డ్ విజిట్లో గమనించిందంటే ప్రతిసారి పశువుల ఎరువు వేపిస్తుంటారు. అట్లా కాకుండా ఒకసారి ఈ ఎరువు కూడా ట్రై చేయండి. మొక్క వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది, ముఖ్యంగా వ్యాధులు రాకుండా ఉంటాయి. ఒకసారి జాగ్రత్త గమనించండి, ప్రతిసారి వేసిన ఎరువే వేయొద్దండి. ఈ విధంగా కొబ్బరి పొట్టు ఎరువు తయారు చేసుకొని మొక్క పాదులు వేపించండి, మొక్కలకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఎస్, మనం రాసిన సిట్రస్ మెటీరియల్లో ఆర్గానిక్ ఫార్ములాస్ కూడా చాలా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చూడండి ఆర్గానిక్ సిలికాగమ్. ఈ ఆర్గానిక్ సిలికాగమ్ అనేది ప్రతి ఒక్క పిచికారీలో కలపవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ఈ కుంకుడు కాయల కషాయంతో తయారు చేసే ఆర్గానిక్ సిలికా గమ్ ఇది స్ప్రెడ్డర్లా ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే ప్యూర్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారో, లేదా సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారో, లేదా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో వారికి ఇది మంచి ఫార్ములా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు దీనికి కావాల్సిన పదార్థాలు చూస్తే కుంకుడు కాయలు ఒక 100 గ్రాములు, ఒక 100 గ్రాములు కుంకుడు కాయలు తీసుకోండి. ఒకరోజు ముందుగానే 100 గ్రాముల కుంకుడుకాయల లోపల గింజలు తీసేసి ఆ కుంకుడుకాయ పైన ఉండే తొక్కును దంచి, బాగా దంచి పెట్టుకొని 2 లీటర్ల నీటిలో మురగబెట్టండి. రేపు స్ప్రే చేయాలనుకుంటున్నాము, ఈరోజే ఒక 100 గ్రాముల కుంకుడుకాయలు తీసి గింజలన్నీ తీసేసి ఆ తొక్కును కొద్దిగా బాగా దంచి 2 లీటర్ల నీటిలో బాగా వేసి అట్లే పెట్టేయండి నైట్ అంతా కొద్దిగా కలిపి. మరుసటి రోజు మనకు మంచి చిక్కటి ద్రవం తయారవుతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే 25 ml 1 litre చొప్పున మనము యాడ్ చేసుకోవచ్చు. ఏ పురుగు మందు పిచికారీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, 25 ml 1 litre స్ప్రేకి అయితే, డ్రెంచింగ్ అయితే డ్రెంచింగ్ కూడా చేయొచ్చు. డ్రెంచింగ్ అయితే 1 లీటర్కు 50 ml చొప్పున యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుంకుడు కాయలతో చేసిన ద్రవాన్ని ఆర్గానిక్ సిలికా గమ్గా ఉపయోగించవచ్చు, స్ప్రెడ్డర్గా ఉపయోగించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మీరు మరీ చిక్కగా చేస్తే మనము ఒక 10 ml అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
ఇది మనం ఆల్రెడీ మన ఫీల్డ్లో దీన్ని మనం ప్రాక్టికల్గా చేసి సక్సెస్ కూడా అయ్యాము. మనము ఇంకా మన గోశాలలో కూడా స్టార్ట్ చేస్తున్నాము. దీని యొక్క ఫార్ములాలు ఉపయోగించి మంచి కౌ యూరిన్ స్ప్రెడర్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. మనము గోశాల కూడా స్టార్ట్ చేసాము. Dr.RSS Research foundation తరఫున గోశాల కూడా స్టార్ట్ అయింది. కాబట్టి దానికి సంబంధించి స్ప్రెడర్ అయితే తయారు చేయడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.